ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. నేను శివాజీరావు tallapragada, tallapragada astro channel ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం, ఫిబ్రవరి 5 నుండి గురువు వక్రగమన త్యాగం చేసి రుజుమార్గంలోకి వస్తున్నాడు. మే వరకు, మే 13 వరకు, 15 వరకు వృషభ రాశిలో ఉంటాడు. సో ఈ గురువు వక్రత్యాగం వల్ల సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సో వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా ఛానల్లో మెంబర్షిప్ తీసుకోవాలనుకుంటే వారికి ఛానల్లో ఉన్న జాయిన్ బటన్ ద్వారా మెంబర్షిప్ జాయిన్ అవ్వచ్చు. మెంబర్షిప్ తీసుకోవటం వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. తర్వాత హెవీ డిస్కౌంట్స్ ఉంటాయి. ఇంకా నా ఛానల్ విజిట్ చేసేవారు షాపు తప్పనిసరిగా విజిట్ చేయండి, కొన్ని మంచి వస్తువులు దొరుకుతాయి. సో సింహరాశి వారికి గురువు 5వ స్థానాధిపతి, తర్వాత 8వ స్థానాధిపతి. ఇక్కడ 10వ స్థానంలో ఉన్నాడు. గత అక్టోబర్ నుంచి మీకు వృత్తి ఉద్యోగాల రీత్యా ఏదైనా మార్పు చేయాలనుకుని కష్టపడ్డారో మార్పు తప్పనిసరిగా వస్తుంది. మంచి పదవి, అధికారం, నూతన ఉద్యోగం, ఇంకా విశేష ధనప్రాప్తి ఉంటుంది. కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. కోర్టు కేసులు ఏమైనా ఉంటే పెండింగ్లో ఉంటే మీకు ఫేవర్గా తీర్పు వస్తుంది. వివాదాలు జగడాల్లో మీదే పైచేయి అవుతుంది. వివాదాలు జగడాలు దాదాపుగా అన్నీ అంతరిస్తాయి. శత్రువులు వారంతటి వారే సరెండర్ అవుతారు. ఇంకా నూతన గృహ నిర్మాణానికి సంబంధించిన విషయాలు, తర్వాత స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు, ఇవన్నీ చాలా అనుకూలంగా ఉంటాయి. ఒక మంచి స్థిరాస్తి కొనాలనుకున్నా లేదా ఒక మంచి వెహికల్ కొనాలనుకున్నా మీ కోరిక నెరవేరుతుంది. మనసు చాలా సంతోషంగా నిండి ఉంటుంది. తర్వాత ఆందోళన తగ్గుతుంది. డొమెస్టిక్ పీస్ చాలా బాగుంటుంది. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. బాసులు చాలా మంచి రెస్పాన్స్ ఇస్తారు. అప్రైజల్స్ ఉంటే కనుక మంచి మీకు మంచి ఫీడ్బ్యాక్ వచ్చి ప్రమోషన్గా లేదా ఇంక్రిమెంట్స్ కలిసి వస్తాయి. ఇంకా 10వ స్థానం అనేసరికి మనకి వృత్తి ఉద్యోగాల స్థానం, కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకున్న వారికి, నూతనంగా ఉద్యోగం కోసం ట్రై చేస్తున్న వారికి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. దాదాపు ప్రతి ఒక్క విషయంలోనూ గురుబలం ఉండటం వల్ల చాలా విశేషమైన సక్సెస్ సాధిస్తారు. పంచమాధిపతి అయ్యి దశమ స్థానంలో ఉండటం వల్ల విశేషంగా రాజయోగ పరిణామాలు.